ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మత్ గురుభ్యో నమః. ఈ రోజున Bhava Mantra ఛానల్లో మనము దీపావళి అమావాస్య సాధన గురించి తెలుసుకుందాం. దీపావళి అమావాస్య సాధన ద్వారా మనకి ఎటువంటి ఫలితములు పొందవచ్చు? ముందుగా రుణము, రోగము, గృహమునందు బాధలు, శారీరక బాధలు ఇవి తొలగించుకుని మనలో ఉండేటువంటి అలక్ష్మిని పారద్రోలి మహాలక్ష్మిని మనము ఆవాహన చేసుకునే విధానాన్ని ఈ దీపావళి అమావాస్య రోజున చేసుకోవచ్చు. అయితే ఈ దీపావళి పండుగను ఇంతకుముందు మన వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం. ఐదు రోజులు చేసుకోవచ్చు. ఐదు రోజుల్లో ఏ ఏ రోజు ఏమేమి చెయ్యాలి అనే విధానాన్ని నేను మీకు చెబుతాను. ముందుగా ధనత్రయోదశి రోజు విధానం గురించి తెలుసుకుందాం. ఈ ధనత్రయోదశి పద్దెనిమిదవ తారీఖు శనివారం రోజున, అంటే పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు రోజున పడింది. ఆ రోజున మీరు ఇటువంటి చూపెట్టినటువంటి ఇటువంటి దక్షిణావృత శంఖాన్ని ఒక దాన్ని తెచ్చుకోండి. సాయం సమయంలో ఆ దక్షిణావృత శంఖాన్ని గంగాజలము, ఆవు పాలు మొదలైన వాటితో కడగాలి. కడిగిన తర్వాత దానికి కుంకుమ పువ్వుతో కానీ లేదా కుంకుమను తడి చేసి శ్రీం అనేటువంటి బీజాక్షరం ఇక్కడ రాయాలి. రాసిన తర్వాత ఒక ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి మీకు గురుమంత్రం ఉంటే గురుమంత్రాన్ని ఒక మాల కానీ ఐదు మాలలు కానీ జపం చేసి మీ సాధన సఫలత కలగాలి అని ప్రార్థించాలి. మీకు వచ్చిన విధంగా యథోచితంగా విఘ్నేశ్వరుడి యొక్క పూజ కూడా చేసి తర్వాత ఈ దక్షిణావృత శంఖానికి పూజ చేయాలి. ఎలా పూజ చేయాలయ్యా అంటే, ఎర్రటి కుంకుమ అక్షతలు తీసుకుని అప్పుడు ఈ శంఖానికి పూజ చేయాలి. శంఖమూలే బ్రహ్మాణమావాహయామి, ఇక్కడ శంఖ మధ్యే విష్ణుమావాహయామి, శంఖ హృదయే ఆదిత్యమావాహయామి అని చెప్తూ, ఇవి మీకేవి తెలియకపోయినా కానీ ఇక్కడ అక్షతలతో పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత తర్వాత శంఖమునకు గంధము, పుష్పము, అక్షతలు సమర్పించి నమో పాంచజన్యాయ నమః లక్ష్మీప్రదాయ దక్షిణావృత శంఖాయ నమః అని పూజ చేసి తామర పూసల మాలతో జపం చేయాలి. జపం చేసిన తర్వాత ఆ శంఖమునందు ఇలాగా నీటిని నింపి లేదా అక్షతలనైనా నింపాలి. నింపి దాన్ని ఐదు రోజులు కూడా ఈ శంఖమునకు యథోచితంగా పూజ చేసి నమో పాంచజన్యాయ నమః అని జపం చేస్తూ ఈ శంఖం యొక్క అనుగ్రహం నాకు కలగాలి అని ప్రార్థించాలి. శంఖము యొక్క పూజ ఎందుకు చేయాలి అంటే లక్ష్మీదేవితో పాటుగా ఉద్భవించిన వాటిలో శంఖము, ఐరావతము, కల్పవృక్షము ఇలాగా కొన్ని వస్తువులు ఉద్భవించినవి. వీటినన్నిటినీ కూడా పూజ చేయాలి మనం దీపావళి రోజు. అందుకనే ముందుగా లక్ష్మీ సహోదరాయ పాంచజన్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేస్తూ ఈ శంఖాన్ని ప్రసన్నం చేసుకోవాలి. లక్ష్మీ సోదరుడైనటువంటి శంఖాన్ని ప్రసన్నం చేసుకోవాలన్నమాట. ఇది శంఖ పూజా విధి. ఈ శంఖాన్ని ఐదు రోజులు పూజ అయిన తర్వాత పసుపచ్చ వస్త్రమునందున కానీ లేదా తెల్లటి వస్త్రమునందున కానీ కట్టి బీరువాలో కానీ ధనం ఉంచుకునే చోట్లో కానీ పూజాస్థానం ముందు కానీ ఉంచితే సంవత్సరము పాటు ఆర్థికంగా ఉన్నతి కలుగుతుంది. అందుకని శంఖ పూజ మొదటి మొదటి రోజు చేయాలి. చతుర్దశి రోజు చేయవలసిన పూజ చెప్తాను తర్వాత ఇంకొక వీడియోలో. శుభం మీ Bhava Mantra.